Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మా షాప్ చూడండి ఎంత ఖాళీగా ఉంది. ఇప్పుడు అన్ సీజన్ కదా, అంతేకాకుండా సమ్మర్ కదా, మార్నింగ్ ఎండలు బాగా ఉంటున్నాయి, కస్టమర్స్ ఎక్కువగా రావట్లేదు. మా షాప్లో అమ్మాయిలు చూడండి, కస్టమర్ వాళ్ళ పాపతో ఆడుకుంటున్నారు. వాళ్ళు షాపింగ్ చేసేటప్పుడు పిల్లలు ఉంటే మేమైతే ఇలానే ఆడిస్తూ ఉంటాము షాప్లో. దాంతో కస్టమరు ఈజీగా షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా, అందుకే మేమైతే ఎక్కువగా పిల్లల్ని ఆడిస్తూ ఉంటాము. దాంతో కస్టమర్స్ ఈజీగా షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. మాకు కూడా హ్యాపీగానే ఉంటుంది, పిల్లలతో ఆడుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమైతే కస్టమర్స్ ఎవరైనా పిల్లల్ని తీసుకొని వస్తే చాలు, వాళ్ళతో ఎక్కువగా ఆడుకుంటూనే ఉంటాము. మా షాప్లో బ్యాంగిల్స్కి వచ్చిన కస్టమర్స్ అంటూ ఉంటారు, వాళ్ళ పెళ్ళికి ముందు నుండి బ్యాంగిల్స్ ఇక్కడే తీసుకుంటున్నాము, మా పిల్లలకి కూడా మీ దగ్గరే బ్యాంగిల్స్ తీసుకుంటున్నాము అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చారు, తను సిక్స్ మంత్స్ బ్యాక్ నా దగ్గర పెళ్లి గాజులు తీసుకున్నారు తన మ్యారేజ్కి. ఇప్పుడు మళ్ళీ నా షాపు వెతుక్కుంటూ వచ్చారు.
మ్యారేజ్ అప్పుడు ఇక్కడే కదా బ్యాంగిల్స్ తీసుకుంది.
ఆ, ఇక్కడే తీసుకున్నాం. అయ్యో, మీరే ఇచ్చారు రోజు.
ఆ రోజు నైట్ చాలాసేపు ఉండి బ్యాంగిల్స్ సెట్ చేసాం కదా పెళ్ళికి.
అవునవును. ఉమ్.
ఇప్పుడు ఆ మేడం మళ్ళీ ఇంకొక శారీ తీసుకొని వచ్చారు బ్యాంగిల్ సెట్టింగ్కి. తనకి సెట్ చేసి చూపిస్తున్నాము. చాలా బ్యాంగిల్స్ చూపిస్తాము మేమైతే. ఇప్పుడు ఆ కలర్ ఇచ్చారు కదా, దానిలో ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉంటాయో అవి అన్నీ ఇస్తాము. మేమైతే సెట్ చేసి చూపిస్తూ ఉంటాము. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కూడా సెట్ చేసుకుంటూ ఉంటారు. ఇలా మేమైతే చాలా టైము వాళ్ళకి స్పెండ్ చేస్తాం. ఒక శారీ తెస్తే మాత్రం దానికి బ్యాంగిల్స్ వాళ్ళకి నచ్చే వరకు చూపిస్తూనే ఉంటాము. ఈ కస్టమర్ సిక్స్ మంత్స్ బ్యాక్ పెళ్లి గాజులకి వచ్చారు. ఆ రోజు వాళ్ళు నైట్ టైం వచ్చారు. మేమైతే లెవెన్ వరకు ఉండి కూడా వాళ్ళకి అన్ని గాజులు సెట్ చేసి ఇచ్చాము. ఎందుకంటే ఆ పెళ్లి కూతురికి తెల్లారి రావడం కుదరదు అని చెప్పారు. మేమైతే లెవెన్ వరకు ఉండి మా షాప్లో అమ్మాయిలు నేను అంతా కలిసి ఆ మేడంకి బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసి ఇచ్చాము. అలా మేమైతే చాలా ఓపికగా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తూ ఉంటాము. అందుకే మా కస్టమర్స్ ఎక్కడికి పోరు, మళ్ళీ వెతుక్కుంటూ శారీస్ తీసుకున్నప్పుడల్లా మా దగ్గరికే వచ్చి బ్యాంగిల్స్ అనేవి సెట్ చేయించుకుంటూ ఉంటారు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే బ్యాంగిల్ సెట్టింగ్కి మాత్రం చాలా ఓపికగా ఉండాలి. కస్టమర్స్కి ఒక్కసారి మనం నచ్చేటట్లు చూపించగలిగితే మన దగ్గర నుండి ఎక్కడికి పోరు. మోడల్స్ కూడా మంచివి తెస్తూ ఉండాలి. లేటెస్ట్ డిజైన్స్ తేయడం వల్ల మన దగ్గరికి వస్తే ఏ విధంగానైనా మంచి బ్యాంగిల్స్ దొరుకుతాయని వాళ్ళకి ఐడియా ఉంటుంది. కాబట్టి కస్టమర్స్ మాత్రం ఏ షాప్కి వెళ్లకుండా మన దగ్గరికే వస్తూ ఉంటారు. చూడండి, ఒక్కసారి తెస్తే మేమైతే ఎన్ని బ్యాంగిల్స్ చూపించామో, ఎలా సెట్ చేసి చూపిస్తున్నామో. మా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ అంటూ ఉంటారు, మేము శారీ అయితే తొందరగానే సెలెక్ట్ చేసుకున్నాం, కానీ ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఉండటం వల్ల మాకు ఏవి బాగున్నాయో అని అర్థం కాక ఇంత టైం పట్టింది అని అంటూ ఉంటారు. మా షాప్లో కస్టమర్స్ వస్తే ఒక డజన్ కొందామని వచ్చిన వాళ్ళు పది డజన్లైనా కొని తీసుకుపోతూ ఉంటారు. ఇదిగోండి, ఇలా సెట్ చేయించుకున్నారు బ్యాంగిల్స్.
ఇప్పుడు ఇంకో కస్టమర్ వచ్చారు, వాళ్ళకి ఫంక్షన్ ఉందంట, ఇద్దరు పాపలకి బ్యాంగిల్స్ కావాలి అని చెప్పారు. మేమైతే బ్యాంగిల్స్ శారీ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ ఏమన్నా ఉంటే చెప్పండి, మ్యాచింగ్స్ చూసి సెలెక్ట్ చేస్తామని చెప్పాము. వాళ్ళు బ్లౌజ్ పీసెస్ ఉన్నాయని చెప్పారు. కొంతమంది దగ్గర శారీస్ ఉండవు, వాళ్ళు కలర్స్కి కొంచెం ముక్కలు తీసుకొని వస్తారు. మేమైతే ఫోటో చూసి కూడా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తాము. ఇలా క్లాత్ వేస్తే ఆ కలర్ ఎక్కడున్నాయో చూసి అలా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తూ ఉంటాము.
ఫోన్లో కలర్స్
వీళ్ళకైతే ఓనీల ఫంక్షన్ ఉందని చెప్పారు.
లైట్ పింక్ కి గ్రీన్ బార్డరా?
ఈ green colour red colour combination ఒకటి, వైలెట్ కలర్ కాంబినేషన్ ఒకటి, అలా చాలా బ్యాంగిల్స్ కావాలి అని చెప్పారు. మేమైతే ఇప్పుడు బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తున్నాము.
ఇది పరకు సైజు.
ముందుగా ఈ బ్యాంగిల్స్ చూపించాము. ఈ బ్యాంగిల్స్ పింక్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పారు.
లైట్ పింక్ ఈ కలర్
పింక్ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళు కలర్ ఇదే అని చెప్పారు, ఈ బ్యాంగిల్స్ ఓకే అని చెప్పారు. దాంతో మేము బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తూ ఉన్నాము.
అంటే మీ చీర చూసారు కదా,
ఇలా సెట్ చేయంగానే వెంటనే ఏమీ నచ్చవండి కస్టమర్స్కి, చాలా రకాలు కావాలి అని అనిపిస్తుంది.
ఈ పింక్ గ్రీన్ మిక్స్ చేసి చూపి చీర కలర్ ఏమన్నా ఐడియా వస్తుందా?
మోడల్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి అన్ని రకాలవి వాళ్ళు కూడా సెట్ చేయించుకుంటూ ఉంటారు. ఏది బాగుంటే అది తీసుకుంటామని చెప్తూ ఉంటారు. దాంతో మేమైతే ఓపికగానే బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తాము.
గ్రీన్ ఎక్కువ పెట్టు, గ్రీన్ బ్లౌజ్ అన్నారుగా,
ఇప్పుడు పింక్ గ్రీన్ కాంబినేషన్ అన్నారు. ముందు ఈ బ్యాంగిల్స్ అయితే ఓకే అని చెప్పారు.
గ్రీన్ బ్లౌజ్ వచ్చింది అంటే గ్రీన్ ఎక్కువ పెడితే
దాంతో ఈ బ్యాంగిల్స్ మేము సెట్ చేస్తున్నాము. ఈ కస్టమరు శారీ తీసుకొని రాలేదు, దాంతో వాళ్ళకి కలర్ అనేది అర్థం కావట్లేదు.
స్టోన్ బ్యాంగిల్స్ మధ్యలో వేయమంటారా?
పింక్ కలర్ ఇదేనా ఇంకొకటా అని అంటున్నారు, గ్రీన్ ఇదేనా అంటున్నారు.
స్టోన్ బ్యాంగిల్స్ వేయమంటారా? ఫంక్షన్కే కదా, కొంచెం రాళ్ళ గాజులు వేస్తే బాగుంటుంది.
దాంతో ఏదైనా పిక్ ఉంటే పంపించమని చెప్పండి ఎవరినైనా వాట్సాప్లో అని చెప్పాను. దాంతో వాళ్ళు ఫోటో అయితే పంపించమని చెప్పారు. ఎప్పుడైనా బ్యాంగిల్ సెట్ చేయాలంటే శారీ అన్నా ఉండాలి మనం, లేదా ఫోటో ఉంటే చాలు, ఈజీగానే సెట్ చేయొచ్చు.
కలర్ ఓకేనమ్మా, చూసావా బయట?
ఇంకా ఫోటో కంటే కూడా శారీ తెస్తే కరెక్ట్గా మ్యాచ్ చేయొచ్చు. ఎందుకంటే ఒక్కోసారి ఫోన్లో ఉన్న కలరు బయట ఉన్న కలర్కి తేడా ఉంటుంది. అయినా వాళ్ళు శారీ బయట చూసుంటారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది.
ఈ సెట్ ఓకేగా?
ముందుగా అయితే మేము ఇలా బ్యాంగిల్స్ సెట్ చేసాము, గ్రీను రెడ్ కలరు. ఇవి చూసాక వాళ్ళకి అంత మంచిగా అనిపించలేదు, మాకు కొంచెం హెవీగా ఉండాలి అని చెప్పారు.
పింక్ బార్డరా? ఇట్లా సెట్ చేసిందైనా ఓకేనా, లేదంటే ఇట్లా స్టోన్ ఇవి కూడా సెట్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఇంకా వేరే స్టోన్ బ్యాంగిల్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను. ఇదిగోండి ఈ మోడల్ అయితే తీసాను. మళ్ళీ గ్రీను పింక్ కలర్ కాంబినేషన్లోనే స్టోన్ బ్యాంగిల్స్ తీసాము. ముందుగా సెట్ చేసింది ఇది, ఇప్పుడు సెట్ చేస్తుంది ఇది.
ఇదేమో ప్లెయిన్గా ఉంటే అది స్టోన్, ఇవి సైడ్కి స్టోన్ వేస్తే సరిపోతుంది, లేదు అంటే వీటిలో డైరెక్ట్ స్టోనే వచ్చింది.
రెండు చూపిస్తాము, వాళ్ళకి ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకుంటారు. మాకు ఫంక్షన్కి కదా స్టోన్ బ్యాంగిల్స్ అయినా పర్లేదు, కొంచెం కాస్ట్ అయినా పర్లేదు తీయమని చెప్పారు. మేమైతే స్టోన్ బ్యాంగిల్స్ ఇప్పుడు గ్రీన్ పింక్లో సెట్ చేస్తున్నాము. చూడండి ఈ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోండి ఇంకో సెట్ చూడండి, అది
ఇది వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది, ఇది ఓకే అని చెప్పారు.
డబల్ పాతిక.
నేను ఈ వీడియోస్ అన్నీ ఎందుకు పెడుతున్నానంటే చాలామంది నన్ను అడిగారు, మీ షాప్లో బ్యాంగిల్స్ ఎలా సెట్ చేస్తారు, రెగ్యులర్గా వీడియోస్ పెట్టొచ్చు కదా మీ కస్టమర్స్ వచ్చినప్పుడు అని చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు.
ఒకసారి ఇవి చూడండి మేడం, ఇదా ఇదా
అందుకే నేనైతే ఈ వీడియో తీశాను. ఇంక నుంచి రెగ్యులర్గా నేను షాప్లో బ్యాంగిల్స్ ఎలా సెట్ చేస్తాను అనేది వీడియోస్లో చూపిస్తూ ఉంటాను.
మాకేమో రోజు ఇలా సెట్ చేయడం అలవాటు కదా, ఏముంది బ్యాంగిల్ సెట్టింగ్ అనిపిస్తుంది.
సెట్ ఓకేగా?
కానీ చాలామంది మీరు ఎలా సెట్ చేస్తారో చూపించండి, మాకు కూడా ఒక ఐడియా వస్తుంది అని అంటున్నారు.
ఏంటది?
వాళ్ళందరి కోసం నేనైతే ఇక నుండి రెగ్యులర్గా షాప్లో కస్టమర్స్కి బ్యాంగిల్ సెట్ చేసినప్పుడు వీడియోస్ చేస్తూనే ఉంటాను.
ఇట్లా సెట్ చేస్తాను
ఎందుకంటే ఒక కస్టమర్కి సెట్ చేసిన బ్యాంగిల్స్ ఇంకో కస్టమర్కి అయితే మనం సెట్ చేయలేం కదా, వాళ్ళ శారీని బట్టి మనం మోడల్ మారుస్తూ ఉంటాము. అలా చాలా వెరైటీస్గా మేమైతే సెట్ చేస్తూ ఉంటాము. ఒక్కోసారి మాకే అనిపిస్తుంది, అబ్బా ఎంత బాగున్నాయో ఇలా సెట్ చేస్తే అని. అప్పటికప్పుడు వాళ్ళ శారీని చూసి మేమైతే సెట్ చేస్తాము.
ఓకే కదా?
ఇంకా కొంతమంది కస్టమర్స్కి అయితే సైజ్ తెలీదు, ఫోటో చూపించి ఈ సైజ్ అని చెప్తారు.
ఇదిగో ఈ వైలెట్ వస్తుంది.
దాంతో మేము ఆ సైజులో వెతికి వాళ్ళకి కావాల్సినట్లు సెట్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళు వైలెట్ వైట్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ సెట్ చేయమని చెప్పారు. వైలెట్ అయితే ఇవి నచ్చాయి వాళ్ళు.
ఈ గాజులకి సెట్ చేస్తున్నాను.
వైట్ స్టోన్ బ్యాంగిల్స్లో కలిపి సెట్ చేస్తామని చెప్పాము, ఓకే అన్నారు.
వైటేగా మీకు చీరలో వచ్చింది?
దాంతో మేమైతే సైడ్ బ్యాంగిల్స్ వైట్వి తీసి సెట్ చేస్తున్నాము.
చూసాను, వైట్ మీద సిల్వరే, వైలెట్ మీద సిల్వర్ వచ్చింది.
మేము రోజు ఇలా సెట్ చేస్తున్న శారీస్ కొత్తవి వచ్చినప్పుడు మాకు కూడా కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది, మాకు కూడా కొత్తగా హుషారుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏమైనా సెట్ చేస్తే బాగుండు, ఈ మోడల్కి ఏది బాగుంటుంది ఈ శారీకి, అలా అనిపిస్తూనే ఉంటుంది. దాంతో మా షాప్లో అమ్మాయిలు కూడా చాలా బాగా సెట్ చేసి చూపిస్తూనే ఉంటారు కస్టమర్స్కి.
ఇవి ఓకేనా మేడం? మీ శారీ ఒకసారి తీయండి, ఫోటో సేమ్ ఉంటుంది.
మేమైతే ఇలా చేసి చూపించాము, కానీ వాళ్ళకైతే నచ్చలేదు. సైడ్ బ్యాంగిల్స్ అంత బాగాలేదు, వేరే మార్చరా అని చెప్పారు.
సిల్వర్ అను వైలెట్ కదా సేమ్
దాంతో మళ్ళీ మేము వేరే మోడల్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకి వైట్ బ్యాంగిల్స్ అనేవి అంత నచ్చలేదు.
శాండిల్ రెడ్ కాంబినేషన్కి ఇగో ఇది వస్తుందా?
నేను వేరే బ్యాంగిల్స్ సెట్ చేశాను, వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి.
బ్లూ ఇది వస్తుందండి.
ఆ క్లిప్ అయితే మిస్ అయింది, కానీ తర్వాత మీకు ఈ వీడియోలోనే ఆ బ్యాంగిల్స్ కూడా కనిపిస్తాయి.
ఇది టూ టూ ఫోర్లో బ్లూ.
ఇప్పుడు ఇంకొక శారీకి బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తున్నాము.
ఈ రెడ్ అనా?
దీంట్లో blue and red combination, blue colour bangles, ఇలా రెడ్ కలర్ బ్యాంగిల్స్ కలిపి మేము ఇప్పుడు బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తున్నాము.
అదే ఆ రెడ్ అయితే వస్తుంది. మేము మిక్స్ చేశాక అర్థమైంది.
బ్లూ కలర్ ఏమో స్టోన్ బ్యాంగిల్స్, రెడ్ కలర్ ఏమో పూల గాజులు, ఇలా రెండు కూడా మిక్స్ చేసి వాళ్ళకి చూపిస్తున్నాము.
ఇది చేసి ఒక హ్యాండ్కి ఏమో ఈ రెడ్ గాజులు పెట్టు, ఒక హ్యాండ్కి ఆ రెడ్ గాజులు రెడ్డే.
పూల గాజుల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఆ రెండు కలర్లు కూడా ఇప్పుడు మిక్స్ చేసి చూపిస్తున్నాము. రెడ్లో మా దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ ఇప్పుడు వాళ్ళకి మిక్స్ చేసి అయితే చూపిస్తుంటాము.
ఇదిగోండి, ఇది ఒక రెడ్, ఇట్లా స్టోన్ ప్లెయిన్ వచ్చింది.
దాంతో వాళ్ళకి ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా మేమైతే బ్లూ కలర్ మధ్యలో ఈ రెడ్ బ్యాంగిల్స్ వేసి చూపించాము వాళ్ళ శారీని బట్టి.
ఇదిగోండి, అదొక రెడ్,
కానీ వాళ్ళకైతే ఈ రెండు మోడల్స్ కూడా నచ్చలేదు. ఇంకా వేరే ఏమైనా బ్యాంగిల్స్ ఉంటే సెట్ చేయండి, ఇవైతే అంత నచ్చలేదు అన్నారు.
పైకి లేపు,
దాంతో మళ్ళీ మేము ఇంకా వేరే ఏ బ్యాంగిల్స్ ఉన్నాయో అవి తీసి సెట్ చేస్తున్నాము.
మిక్స్ చేసే దాంట్లో బ్లూ రెడ్ కాంబినేషన్, రెండు కోన్లు.
చూడండి, మా షాప్లో అమ్మాయిలు కూడా చాలా ఓపికగా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తారు. ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తున్నారు.
రంగు మంచివే
ఇలా కస్టమర్కి నచ్చే వరకు మేమైతే బ్యాంగిల్స్ సెట్ చేస్తూనే ఉంటాము. దాంతో వాళ్ళకి ఏవి నచ్చితే అవి తీసుకెళ్తూ ఉంటారు. మేమైతే ఇన్ని రకాలుగా బ్యాంగిల్స్ అయితే సెట్ చేస్తాము. లాస్ట్ వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ అయితే నచ్చాయి. ఫైనల్గా వాళ్ళు ఈ మ్యా ఈ బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి, వైలెట్ కలర్లో ఇదొకటి, గ్రీన్ పింక్ కాంబినేషన్ ఒకటి, ఇలా అన్ని రకాల బ్యాంగిల్స్ వాళ్ళు సాటిస్ఫై అయ్యేంత వరకు సెట్ చేసాము. ఇంతకుముందు క్లిప్ మిస్ అయిందన్నా కదా, ఈ బ్యాంగిల్సే. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. వాళ్ళకైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా కస్టమర్ సాటిస్ఫై అయ్యే వరకు మేమైతే చాలా ఓపికగా బ్యాంగిల్స్ అనేవి చూపిస్తూనే ఉంటాము. ఇక నుండి రెగ్యులర్గా షాప్లో బ్యాంగిల్స్ సెట్ చేసినప్పుడల్లా వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.